ఫాల్గుణ మాసం 2025 సంవత్సరం, క్రోధినామ సంవత్సరమే తెలుగులో వారికి. ఇక ద్వాదశ రాశుల వారికి ఈ ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి తావు లేదు. ఎంత ఉంటే ఎంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటీశ్వరుడైపోతావు, ఎవర ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేదింతే, అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు. శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే. అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తోంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి. ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్రారంభం చేశాము. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ అతిశయోక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వంతు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు. ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇదే జాతకం మాత్రం కానే కాదు. ఇది జాతకంలో ఒక చిన్న భాగం. ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక 15 అంటే 15 నుండి 20% వరకు ఆ జాతకానికి అనుసంధానం చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. ఇది జాతకం అని మాత్రం పొరపాటు పడవద్దు. ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే. అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది, దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా. అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదు. ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి, ప్రపంచ జనాభా 830 కోట్లలో 12 రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా 70 కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది. 70 కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి. అందుచేత మీ జాతకం రాయించుకోండి. మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది, అలా చేయించుకోండి. చేయించుకుని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా ఈ ఫాల్గుణ మాసంలో ఫాల్గుణ మాసంలో ఈ పక్కలకి చూడాల్సిన పని లేదా? ఫాల్గుణ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. వృశ్చిక రాశి వారికి చతుర్థంలో శని సంచారం, చతుర్థ పంచమ స్థానాలలో రవి సంచారము, పంచమ స్థానంలో రాహు సంచారము, పంచమ స్థానంలోనే బుధ సంచారము. అయితే మధ్యలో వక్రగతి కారణంగా నాలుగో స్థాన ఫలితాలు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకా శుక్రుని యొక్క సంచారం కూడా మనం ఐదవ స్థానంలో జరుగుతున్నది. అక్కడ మనకి ఇక్కడ ఎట్లా అంటే ఇది కూడా వక్రగతిలో సంచరిస్తూ ఉన్నారు కాబట్టి అది కేవలం 2 రోజులు మాత్రమే రుజుమార్గంలో ఉన్నారు కాబట్టి నాలుగవ స్థాన ఫలితాలనే మనం చెప్పుకోవాల్సి వస్తుంది శుక్రుని గురించి. ఇకపోతే సప్తమ స్థానంలో గురు సంచారం జరుగుతున్నదండి. ఇక అష్టమ భాగ్యస్థానాలలో కుజుని యొక్క సంచారము, అలాగే ఏకాదశ స్థానంలో రాహు యొక్క సంచారము జరుగుతున్నది. అయితే ఈ సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే వీరికి చతుర్థ స్థానంలో శని సంచారం అనేటటువంటిది అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శని అనేది కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితి. కాబట్టి ఒక రకమని కాదండి, అన్ని పనుల్లోనూ తాత్సారం చేయటము, అనేక రకాల చెప్పుకుంటాం కదండి మనం, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏళ్ళనాటి శని అని చెప్పుకుంటాం కదా. ఆ మూడు స్థానాల్లో ఉన్నప్పుడు ఈ అర్ధాష్టమ శని ఏమంటారంటే కంటక శని అంటారు. కంటకం అంటే ముళ్ళు, ముళ్ళు ఎలా గుచ్చుకుని మనం బాధిస్తూ ఉంటుందో ఆ విధంగా బాధిస్తూ ఉంటాడు ఈ శని భగవానుడు ఈ రాశి వారికి. అంచేత ఆయనతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతటి మనకి ఏంటంటే ఈ స్థానంలో ఉన్నప్పుడు ఇల్లు రిపేర్ చేయటము, అమ్మటము, కొనటము చేయాలనుకున్నటువంటి వారికి ఈయన కొంచెం అనుకూలమైనగా ప్రవర్తించడు. అవి ఈ నెలలో సాధ్యపడకపోవచ్చు. అలాగే చతుర్థ స్థానంలో ఒక 14 రోజులు, పంచమ స్థానంలో ఒక 16 రోజులు రవి యొక్క సంచారం జరుగుతోంది. ఈ రెండు స్థానాల్లోనూ కూడా ఆయనతోటి అశుభ ఫలితాలే మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఇదే ఇంటికి సంబంధించి కానీ, అలాగే తల్లిగారి ఆరోగ్య విషయంలో కానీ, ఇటువంటి వాటిలో కొంచెం వాహనం కానీ ఈ ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఐదో స్థానంలోకి వచ్చాక సంతానాన్ని కొంచెం ఆరోగ్య విషయంలో ఇబ్బంది పెట్టి, చదువు విషయంలో ఇబ్బంది పెట్టి కలిగేటువంటి పరిస్థితులన్నీ కూడా రవి వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. కానీ 2 రోజులే ఉంటున్నారు. తదుపరి నాలుగో స్థానంలోకి వస్తున్నారు. ఈయన 4లో ఉన్న 5లో ఉన్నప్పటికీ మొత్తం నెలంతా కూడా మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు, సుఫలితాలు ఇస్తూ ఉంటారు. తద్వారా ఏంటంటే వీరికి సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, కళారంగంలో ఉన్నటువంటి వారికి, మీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. అట్లాగే మనకి ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెడుతూ ఉంటారు కొంతమంది, అటువంటి వారికి కొంచెం అనుకూలమైన కాలము. అలాగే బుధుని యొక్క సంచారం కూడా ఇక్కడ మనకి 15 రోజులు పాటు మనకి 5వ స్థానంలోను తదుపరి 4వ స్థానంలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఈ 4వ స్థానంలో సంచారం చేసినప్పుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే శుక్రుడు పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు, కానీ బుధుడు సగ ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. సగం రోజులట్టా సగం ఇష్ట ఉన్నాడు. ఇకపోతే గురు సంచారం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు. తద్వారా వీరు వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి పెళ్లి కుదరటమో, లేకపోతే పిల్ల నచ్చింది, లేకపోతే పిల్లాడు నచ్చాడు అని చెప్పి చెప్పుకోవటము, లేకపోతే తాంబూలాలు ఇచ్చుకోవటము, లేకపోతే వివాహం జరగటము, వీరికి అత్యంత అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు ఈ నెల రోజులు. అలాగే ఎవరితోటైనా మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నట్టయితే, ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తున్నట్టయితే వారికి మీకు కూడా మంచి అనుకూలమైనటువంటి వాతావరణం ఉండటము, మీ మాట వారి మాట ఒకటే కావటము, తద్వారా లాభాలు ఆర్జించటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలో గురు సంచారం వల్ల. ఇకపోతే కుజ సంచారం తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో సంచారం, అవి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వండి. ఈ రెండు కూడా మనకి అనుకూలమైన ప్రదేశాలు కాదు కుజుని యొక్క సంచారానికి. తద్వారా కొన్ని ఇబ్బందులు అయితే ఏర్పడుతూ ఉంటాయి. ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతు, ఈయన మాత్రం బాగానే మీకు యోగిస్తాడు. చక్కగా మీకు అన్ని లాభాన్ని చేకూర్చేటువంటి ప్రయత్నం ఆయన చేస్తూ ఉంటాడు. అలాగే మనకి ఏదైనా వ్యవహారం చేస్తే ఆ వ్యవహారంలో మీ యొక్క ప్రజ్ఞాపాఠవాలన్నీ బయటపడుతూ ఉంటాయి. ఈ విధంగా సోదరులు సహకార అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి ఫలితాలు ఈ గ్రహాల ద్వారా వస్తూ ఉంటాయి. ఒకే రాశిలో 2-3 గ్రహాలు ఉన్నప్పుడు ఒకటి ప్రతికూలంగా ఒకటి అనుకూలంగా ఉంటూ ఉంటాయి. ఫలితాలు దగ్గరగా దగ్గరగా ఉంటాయి. అదేంటి ఒకే రాశిలో ఉన్న 2 గ్రహాలు రెండు రకాలుగా అనుకోవాల్సిన పని లేదండి. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు. సహజంగానే మన ఇంట్లోనే మనం ఉన్నామండి. మన ఇంట్లో ఏం చేస్తూ ఉంటాం? ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నాడో కష్టపడతాడు, డబ్బులు తీసుకొస్తాడు. భార్య గారు ఉంటుంది, ఆవిడ ఇంటికి కావాల్సిన డబ్బులు ఖర్చుల కోసం ఆవిడ ఖర్చు చేస్తూ ఉంటుంది. పిల్లవాడు స్కూల్ కోసం వాడు ఖర్చు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. ఈయన చేస్తూ ఉంటాడు, ఆయన ఖర్చు పెడుతూ ఉంటారు, ఆవిడ ఖర్చు పెడుతూ ఉంటుంది.
అలాగే అంటే రకాలుగా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. అందుచేత ఒకరు చేసే పని ఈ ఒకే రాశిలో ఉన్న గ్రహాలు ఇలా ఎందుకు అని చెప్పే ప్రశ్న అక్కర్లేదు. మీకు జవాబు దొరికిందని అనుకుంటాను. ఒకే రాశిలో ఉన్న గ్రహాలు ఈ విధమైన ఫలితాలు ఎందుకు ఇస్తున్నాయి అనేటువంటి దానికి మీకు ఒక జవాబు దొరికిందని అనుకుంటున్నాను. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఏదైనా మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రగ్రహం అనుకూలంగా ఉన్నది, బుధగ్రహం అనుకూలంగా ఉన్నది, గురుగ్రహం అనుకూలంగా ఉన్నది, కేతుగ్రహం అనుకూలంగా ఉన్నది. మొత్తంగా 4 గ్రహాల యొక్క అనుకూలత ఈ వృశ్చిక రాశి వారికి ఉన్నది. చక్కగా చెప్పాలంటే ఇది మంచిగా, ఎందుకంటే శుక్రగ్రహము, గురుగ్రహము, బుధగ్రహము చాలా చక్కటి కొంచెం ఎక్కువ కాలం ఉండేటటువంటి గ్రహాలు కేతు గ్రహము, ఇవన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం ద్వారా బాగుంటుందని మనం మొత్తంగా టోటల్గా చెప్పుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి బాగుంటుంది నెల రోజులు. కానీ కొన్ని గ్రహాల ప్రతికూలత మామూలే, వాటికి మనం చెప్పుకుంటున్నట్టుగా ఆ నవగ్రహ మంత్రాలకి వాటికి చేసుకోండి. అలాగే ఈ సంకటహార చతుర్థిని కూడా మీరు మీ యొక్క వీలుని బట్టి, అనుకూలతను బట్టి ఇంటి దగ్గర గుడిలోన అనేది కూడా చేసుకోండి. ఇది కూడా మనకి కొంత కష్టాల నుంచి కొంచెం వెసులుబాటు కలిగించేటటువంటి ఒక పూజా విధానం. శుభం.